V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
సిద్దిపేట డిస్ట్రిక్ట్ హబ్షీపూర్ గ్రామానికి చెందిన శోభ, 43 ఇయర్స్ ఏజ్, మన దగ్గరికి 2 డేస్ బ్యాక్ రావడం జరిగింది. దాదాపు 3 కిలోల 200 గ్రాములటువంటి ఫైబ్రాయిడ్ యూట్రస్ని ఈరోజు సక్సెస్ఫుల్గా తీయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రప్చర్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కూడా మన హాస్పిటల్లో చేయడం జరిగింది. ఏదన్నా ప్రాబ్లం చుట్టుపక్కల గ్రామాలు కానీ, డిస్ట్రిక్ట్స్లో కానీ, సర్జికల్ కానీ, మెడికల్ కానీ, పీడియాట్రిక్ వైజ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మన హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుతున్న. ఆరోగ్యశ్రీలో కానీ, ఆయుష్మాన్ భారత్లో కానీ అన్ని విధాలుగా మేము హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నాము. మా సర్వీసెస్ని యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. దయచేసి మన్నించండి. Thank you very much. Siddipet district Habshipur గ్రామానికి చెందిన శోభ, 43 ఇయర్స్ ఏజ్, మన దగ్గరికి 2 డేస్ బ్యాక్ రావడం జరిగింది. దాదాపు 3 కిలోల 200 గ్రాములటువంటి ఫైబ్రాయిడ్ యూట్రస్ని ఈరోజు సక్సెస్ఫుల్గా తీయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రప్చర్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కూడా మన హాస్పిటల్లో చేయడం జరిగింది. ఏదన్నా ప్రాబ్లం చుట్టుపక్కల గ్రామాలు కానీ, డిస్ట్రిక్ట్స్లో కానీ, సర్జికల్ కానీ, మెడికల్ కానీ, పీడియాట్రిక్ వైజ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మన హాస్పిటల్కి రావాలని చెప్పి కోరుతున్న. ఆరోగ్యశ్రీలో కానీ, ఆయుష్మాన్ భారత్లో కానీ అన్ని విధాలుగా మేము హెల్ప్ చేయడానికి రెడీ ఉన్నాము. మా సర్వీసెస్ని యూజ్ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. దయచేసి మన్నించండి. Thank you very much.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో. 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.